హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి ఫంక్షన్ స్టైల్లో boti fry అండి. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఫంక్షన్ స్టైల్లో boti fry ఎలా ఉంటుందో సేమ్ అలాంటి టేస్ట్ వచ్చే విధంగా మనము ఈ boti fryని చేసుకుందామండి. చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ it easy గా అలాగే వస్తుందండి. అన్నంలోకి కానీ రోటీలోకి కానీ దేనిలోకైనా కానీ సూటబుల్ అయ్యే recipe అండి ఇది. ముందుగా మనం ఒక అర కేజీ వరకు boti తీసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలండి మొత్తము. ఈ క్లీన్ చేసి పెట్టుకున్న botini మనం ఒక కుక్కర్లో వేసి దాంట్లో ఒక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఒక గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేయాలండి. ఇట్లా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసి ఈ కుక్కర్ని ఒక నాలుగు విజిల్స్ వచ్చేలాగా పెట్టుకుంటున్నానండి. మీరైతే నాకైతే లేత లేతగా ఉందండి ఈ boti అనేది, నాలుగు విజిల్స్తో సరిపోతుంది. మీకైతే ముదురుగా ఉంటే కొంచెం ఎక్కువైనా సరే పెట్టుకోండి. ఇట్లా నాలుగు విజిల్స్ పెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఈ boti అనేది మంచిగా ఉడికిపోతుందండి. ఓ వాటర్ కొద్ది వాటర్ తోటి ఉంటుంది. ఈ వాటర్ అనేది మనం పడేయొద్దండి, అట్లే పెట్టుకోవాలి. ఈ వాటర్లో చాలా పోషకాలు ఉంటాయి. ఈ వాటర్ని మనం పడేయొద్దు, అట్లే పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో మనము మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, వేసుకోవాలి. దాచిన చెక్క, కొంచెం రెండు లవంగాలు, ఒక రెండు ఎలాచీలు అట్లా వేసుకొని, షాజీర ఉంటే షాజీర అయినా వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయలేదు, ఈ మూడు మాత్రమే వేశాను. ఇట్లా వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలండి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని ఇవి వేగాలండి, బాగా వేగాలి. ఇవి మ్యాక్సిమం ఒక సిక్స్టీ పర్సెంట్ వేగాలండి. సిక్స్టీ పర్సెంట్ వరకు వేగిన తర్వాత మనం అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ వరకు మనకు వేగిపోయిందండి. ఇట్లా వేగిన తర్వాత మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఆ తర్వాత మనము ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ముందు పసుపు వేసుకున్నాం కదండి ఆ botilo, అది దీంట్లో యాడ్ అవుతుంది కాబట్టి చూసి వేసుకోవాలండి. కొంచెం మొత్తం పావు సగం టీ స్పూన్ వరకు అవుతుందండి పసుపు. అప్పుడు ఒక పావు టీ స్పూన్, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ఇట్లా వేసినాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా మంచిగా మగ్గే వరకు ఒక రెండు నిమిషాలు ఇలా కలపాలండి. ఉల్లిపాయతో పాటు ఈ అల్లం వెల్లుల్లి కూడా వేగుతుంది. ఇట్లా బాగా కలిపిన తర్వాత మనం మెంతికూర అండి, ఒక నాలుగు కట్టెల వరకు అండి మెంతికూర తీసుకోవాలి. ఈ మెంతికూర అనేది నీట్గా ఉప్పు నీటిలో వేసి చక్కగా కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకోవద్దండి. ఒక అర కేజీ మనం boti తీసుకున్నామంటే ఒక నాలుగు కట్టెల మెంతికూర అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ మెంతికూరను కూడా ఈ ఉల్లిపాయ ఈ అల్లం వెల్లుల్లి వేసిన దాంట్లోనే వేసి ఈ ఆయిల్లో వేసి fry చేయాలండి.
ఇట్లా మంచిగా fry చేసుకుంటూ పోతే ఈ ఉల్లిపాయ అనేది హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతుందండి. మనం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వేగింది కదండి, దాంతోపాటు ఈ మెంతికూరను వేసి వేగించాలండి. ఈ మెంతికూర అనేది నూనెలో మంచిగా fry కావాలండి. ఒక నాలుగు నిమిషముల వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి మంచిగా. అడుగు మందం ఉన్న కడాయి అయితే మాడదండి. మనం పలుచటి కడాయి తీసుకోవద్దు దీనికి ఫ్రైకి, అడుగు మందం ఉన్న కడాయి తీసుకోవాలి. ఇట్లా మంచిగా వేగిపోయిందండి. ఒక నాలుగు నిమిషముల తర్వాత మనం ఏదైతే ఉడకబెట్టుకున్నామో బోటీని వాటర్తో సహా అండి దీంట్లో వేసేయాలండి. మెత్తగా ఉడకబెట్టుకున్న ఈ బోటీని వేసి మంచిగా ప్రాపర్గా అంతా కలపాలి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని. ఆ తర్వాత ఈ బోటీని అంతా వేసిన తర్వాత మంచిగా కలపాలండి. ప్రాపర్గా అంతా కలపాలి. వాటర్ అనేది ఎక్కువగా ఏం లేదండి, కొద్దిగా ఉంది వాటర్. ఈ వాటర్ కూడా మనం boti fry చేసే వరకు అంతా ఇంకిపోతుందండి. మనం ఉప్పు కారాలన్నీ వేసి fry చేసుకున్న వరకు ఈ వాటర్ అంతా ఇంకిపోయి మళ్ళీ మంచిగా boti అనేది మంచిగా మంచి కలర్ వచ్చి మంచిగా వస్తుందండి. ఇట్లా మనం ఒక రెండు మూడు నిమిషంలు కలుపుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలండి. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ వరకు ఉప్పు వేశాను. మీరైతే మీ టేస్ట్‌కు తగిన విధంగా వేసుకోండి. ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నానండి. ఇట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు కారాలన్నీ పట్టేటట్లుగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మన ఎండు కొబ్బరి పొడి అండి ఇది. మనం ఈ ఎండు కొబ్బరి పొడి డ్రై కోసం వేసుకుంటున్నామండి. ఈ fry అనేది డ్రైగా రావాలి అంటే ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఇట్లా వేసుకున్న తర్వాత అంతా మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టి అంతా కలుపుకుంటూ ఉండాలి. ఈ ఇదంతా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి మంచిగా మన fry అనేది మంచిగా వచ్చేస్తుందండి. ఏమీ లేకుండా ఒట్టిగా వచ్చేస్తుంది మనకు. వాటర్ అంతా ఇంకిపోయి ఇదంతా fry చేసుకుంటూ ఒక నాలుగు నిమిషంల వరకు తిప్పుతూ, అసలు మనము గరిటెను అనేది తీయొద్దండి. తిప్పుతూ కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే అడుగు మాడకుండా మనం హై ఫ్లేమ్లో పెడుతున్నాం కాబట్టి ఈ హై ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నుంచి నాలుగు నిమిషంల వరకు బాగా తిప్పుతూ కలుపుకోవాలండి. కారం వేసిన ఒక రెండు నిమిషముల తర్వాత మనం అట్లా కలుపుకుంటూ ఉండాలి. ఈ కారం అంతా ఈ బోటికి అనేది పట్టి ఉప్పు కారాలంతా పట్టి మంచిగా fry అవుతుందండి. ఇట్లా fry అయినాక ఒక నాలుగు నిమిషముల తర్వాత మంచిగా కలిపిన తర్వాత చూసారండి, అంతా దగ్గరికి వాటర్ అంతా ఇంకిపోయి ఎంత మంచిగా బాగా fry అయిందో. ఇట్లా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు అప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఫంక్షన్లో ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా ఉంటుందండి. చాలా tasty గా ఉంటుందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్.